పాలు సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ కరీంనగర్ డైరీ.
బాలకిషన్ అనే ఒక పిచ్చి కుక్క, ఒక బ్లాక్ మెయిలర్, ఒక దొంగ, ఒక రాసలీల రసమయి బాలకిషన్ నిన్నటి రోజున ఏదైతే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి మీద అసభ్య పదజాలం ఉపయోగిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా దానిలో ఇన్వాల్వ్ చేస్తూ మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి నిజంగా ఒక సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉన్నాయన్న విషయాన్ని మనం అందరం గుర్తుంచుకోవాలి. జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన, కరీంనగర్ జిల్లా ఎస్సీసీఎల్ పక్షాన మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా మహిళల పట్ల ఎట్లా మాట్లాడాలన్న విషయం కూడా లేకుండా రసమయి బాలకిషన్ ఏదైతే మాట్లాడుతున్నాడో అది నిజంగా వాని విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాం. వాడు మనిషి కాదు, ఒక పిచ్చి పట్టిన కుక్కలాగా ఇలాంటి రోజున తిరుగుతా ఉన్నాడు. వాడు గోషి కొంకణ నినాదంతో మానకొండ నియోజకవర్గాన్ని వచ్చి వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఉద్యోగాలు ఇస్తా అని డబ్బులు తీసుకొని రాసలీలతోటి అమ్మాయిలను వాడుకొని ఇష్టం వచ్చినట్టుగా క్యాంప్ ఆఫీస్ను వాడుకునే చరిత్ర వాంది. ఇలాంటి రోజున కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఒక అభివృద్ధి ప్రదాతగా మానకొండ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా ఉంటే వాడు చూసి ఓర్వలేక ఇట్లాంటి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. అరే రసమయి బాలకిషన్ గుర్తుపెట్టుకో, ఇంకొకసారి ఇట్లాంటి అవాకులు చెవాకులు పేలితే నిన్ను ఖచ్చితంగా చెప్పులతో కొడతామన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మానకొండ నియోజకవర్గంలో తిరగనీయమైన విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
జై కాంగ్రెస్,
కొరివి అరుణ్ కుమార్, జిల్లా కాంగ్రెస్ ఎస్సీ అధ్యక్షుడు.